హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం నాలుగు పథకాలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా మొదటగా రేషన్ కార్డులకు సంబంధించి, అలాగే ఈ మధ్య కాలంలో రైతుల కోసం విడుదల చేసిన రుణమాఫీకి సంబంధించి ఇంకా చాలా మందికి డబ్బులు పడలేదని అధిక మొత్తంలో కంప్లైంట్ వస్తున్న నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం వీరికి సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. వీటితో పాటుగా రైతులకు సంబంధించి మరికొన్ని కీలక నిర్ణయాలు అయితే విడుదల చేయడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే అందజేయడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే mana talk show channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా తెలంగాణ ప్రభుత్వం గత వారంలో విడుదల చేసిన రైతులకు సంబంధించిన రుణమాఫీకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా మొదటి విడతలో భాగంగా ఎవరైతే లక్ష రూపాయల లోపల రుణాలు తీసుకున్న రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి పదకొండు లక్షల యాభై వేల మంది రైతులకు ఆరు వేల తొంభై ఆరు పాయింట్ ఐదు నాలుగు కోట్ల రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో తెలంగాణ ప్రభుత్వం అయితే మొదటి విడతలో భాగంగా జమ చేయడం జరిగింది. ఎవరైతే లక్ష రూపాయల లోపల రుణాలు తీసుకున్న రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి మొదటి విడతలో మాఫీ చేసినట్టు తెలంగాణ ప్రభుత్వం తెలియజేయగా, అయితే ఈ మొదటి విడతలో భాగంగా కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా ఇంకా పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మంది రైతులకు సంబంధించి ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల రూపాయలు అనేది ఇంకా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ కాలేదని అయితే గుర్తించడం జరిగింది. అయితే వీరితో పాటుగా వివిధ పద్ధతుల్లో చాలా మందికి సంబంధించి పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలోకి జమ కాలేదని తెలంగాణ ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. అయితే ఎవరికైతే మిగిలిపోయిన ఈ యొక్క పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మంది రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి త్వరలోనే వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఇలా ఎవరికైతే ఈ యొక్క పేమెంట్ అనేది ఇంకా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ అనేది కాకుండా తిరిగి తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన బ్యాంక్ ఖాతాలో జమ అనేది అవుతాయో ఆ యొక్క పేమెంట్ అనేది తిరిగి రిటర్న్ అనేది వచ్చిన వెంటనే వారందరికీ సంబంధించి త్వరలోనే పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క మొదటి విడతలో భాగంగా ఏదైతే సమస్యల కారణంగా రైతులకు పేమెంట్ అనేది వెళ్లకుండా ఆగిపోయాయో ఈ యొక్క సమస్యలను గుర్తించి రానున్న విడతలో లక్ష రూపాయల తర్వాత ఎవరికైతే జమ అనేది చేస్తారో, అంటే లక్ష రూపాయలకు పైబడిన పేమెంట్ అనేది ఎవరికైతే జమ చేయబోతున్నారో ఆ యొక్క రైతులకు సంబంధించి ఇటువంటి సమస్యలు అనేది ఎదురవకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. మొదటి విడతలో భాగంగా చాలా మంది రైతులకు సంబంధించి ఎటువంటి కారణాల వల్ల పేమెంట్ అనేది ఆగిపోయింది అనే దానికి సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. రైతులకు సంబంధించి చాలా మందికి సంబంధించి ఒకే కుటుంబంలో చాలా మంది పేర్లు అనేది ఉన్నట్లు గుర్తించడం జరిగింది. ఇందులో భాగంగా కొంతమందికి సంబంధించి రేషన్ కార్డులో పేర్లు లేని కారణంగా కొంతమందికి గుర్తించగా, అయితే వీరందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మాఫీ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపుదారులు ఉన్నారో అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీలు ఉన్నారో వారికి కూడా పేమెంట్ అనేది ఆగిపోయినట్లు గుర్తించగా, ఇందులో అతి ముఖ్యమైనది మరొక అప్డేట్ ఏమిటంటే తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్లో పేరు అలాగే రైతుకు సంబంధించిన పేరు అనేది ఒకటేగా ఉండాలని తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. అయితే రైతుకు సంబంధించి ఈ యొక్క రైతులకు సంబంధించి ఏదైతే బ్యాంకులో రుణాలు అనేది తీసుకున్నారో ఆ యొక్క సమయంలో రైతులకు సంబంధించిన పేరు అనేది వేరుగా ఉందని, ఆధార్ కార్డులో పేరు ఆధార్ కార్డులో రైతుకు సంబంధించి పేరు అనేది వేరుగా ఉన్నట్టయితే గుర్తించడం జరిగింది. ఈ యొక్క రైతులకు సంబంధించి పేమెంట్ అనేది విడుదల చేసే సమయంలో ఈ యొక్క పేర్లు అనేది మిస్ మ్యాచ్ అనేది కావడం, అంటే అక్కడ ఒక పేరు అనేది ఉండడం, ఇక్కడ ఒక పేరు అనేది ఉండడంతో రైతులకు సంబంధించిన పేమెంట్ అనేది ఇంకా వెళ్ళలేదని, ఈ యొక్క రైతులకు సంబంధించిన పేమెంట్ అనేది తిరిగి తెలంగాణకు సంబంధించిన ఖజానాకు వచ్చిన వెంటనే పేమెంట్ అనేది రీపేమెంట్ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా ఎవరికైతే ఈ యొక్క పేమెంట్ అనేది ఆగిపోయిందో అటువంటి వారందరూ తప్పనిసరిగా మీ యొక్క మండలంలోని వ్యవసాయ శాఖ అధికారి ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి తప్పనిసరిగా మీ యొక్క వివరాలను ఇచ్చి గ్రీవెన్సీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, అంటే తప్పనిసరిగా రేషన్ కార్డు, అలాగే రైతుకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం, అలాగే ఫ్యామిలీకి సంబంధించిన ఆధార్ కార్డు జెరాక్స్, అలాగే మీకు సంబంధించిన రేషన్ కార్డు జెరాక్స్ అనేది తీసుకుని తప్పనిసరిగా మండల కార్యాలయానికి వెళ్ళి మీరు కంప్లైంట్ కనుక ఇచ్చుకున్నట్లయితే త్వరలోనే వారందరికీ సంబంధించిన సమస్యలు అనేది పరిష్కరించి వారికి పేమెంట్ అనేది విడుదల చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే రెండో విడతకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఈ నెల చివరాఖరులో కానీ లేదా వచ్చే నెల మొదటి వారంలో రైతులకు సంబంధించిన రుణమాఫీ లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వేల రూపాయల మధ్యలో ఉన్నారు వారందరికీ విడుదల చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే లక్ష యాభై వేల పైబడిన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఎవరైనా సరే రెండు లక్షలకు పైబడి కనుక పేమెంట్ అనేది తీసుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి మిగతా అమౌంట్ అనేది బ్యాంకులు కట్టించుకోవాలని, ఎవరైతే లక్ష రూపాయల పైబడి పేమెంట్ అనేది తీసుకున్నారో అటువంటి వారందరూ ఎవరైతే ముందుగా చెల్లిస్తారో వారందరికీ పేమెంట్ విడుదల చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. రెండు లక్షల వరకు మాత్రమే మాఫీ చేస్తారు కాబట్టి రెండు లక్షల రూపాయలు పేమెంట్ అనేది కరెక్ట్గా ఎవరికైతే రెండు లక్షల రూపాయల కన్నా తక్కువ ఉంటుందో వారందరికీ విడుదల చేస్తామని, రెండు లక్షలకు పైబడిన వారందరూ తప్పనిసరిగా ముందుగా వారి యొక్క పేమెంట్ అనేది అంటే ఏదైతే ఎక్కువ అమౌంట్ అనేది తీసుకున్నారో ఆ యొక్క అమౌంట్ అనేది ముందుగా బ్యాంకులో కనుక చెల్లించినట్లయితే వారందరికీ పేమెంట్ విడుదల చేస్తామని, బ్యాంకులు ముందుగా తప్పనిసరిగా ఆ యొక్క రైతులకు వివరాలు అనేది తెలియజేసి ముందుగా పేమెంట్ అనేది చెల్లించుకునే విధంగా వారికి తెలియజేయాలని కూడా తెలియజేయడం జరిగింది. ఇకపోతే ఎవరైతే ఈ యొక్క రైతులకు సంబంధించిన రుణమాఫీ అనేది పూర్తి అనేది అయిందో వారందరికీ వెంటనే రుణాలు వెంటనే మంజూరు చేయాలని కూడా తెలియజేయడం జరిగింది. అంటే ఈ యొక్క సీజన్ కి సంబంధించి ఈ యొక్క రుణమాఫీ అనేది పూర్తి అనేది అయింది కాబట్టి మరొకసారి మీరు అదే బ్యాంకులో రుణాలు కనుక పొందాలనుకున్నట్లయితే తగిన డాక్యుమెంట్లతో కనుక వెళ్ళినట్లయితే వెంటనే రుణాలు మంజూరు చేసే విధంగా రైతులకు సహకరించాలని బ్యాంకులకు అయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ప్రస్తుత ప్రభుత్వ పథకాల్లో చాలా వరకు రేషన్ కార్డులు అనేది కీలక పాత్ర పోషిస్తున్న నేపథ్యంలో గత ప్రభుత్వ హయాంలో చాలా వరకు రేషన్ కార్డులు అనేది పెండింగ్ లో ఉండిపోయాయని, తర్వాత కొత్త ప్రభుత్వం రావడంతో ఈ యొక్క రేషన్ కార్డులు కొత్త రిజిస్ట్రేషన్ అనేది ప్రజాపాలన ద్వారా తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రజాపాలన ద్వారా చాలా వరకు రేషన్ కార్డులు అనేది రిజిస్ట్రేషన్ చేసుకోగా వీరందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అనేది కొంతమేర పూర్తి అనేది కావచ్చినట్లు త్వరలోనే అర్హుల జాబితాను విడుదల చేసి అందులో ఏదైనా సరే పేర్లను తప్పుగా ఉన్నా లేదా వారికి సంబంధించిన సవరణలు చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించబోతున్నట్లు, త్వరలోనే తెలంగాణ వ్యాప్తంగా అర్హులైన ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అలాగే మరొక విడతలో ఇంకా ఎవరికైనా సరే రేషన్ కార్డులకి ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే వారికి కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని త్వరలో కల్పించబోతున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయగా, ఇకపోతే రేషన్ కార్డుతో సంబంధం అనేది లేకుండా తెలంగాణ వ్యాప్తంగా ప్రతి పౌరుడికి ఆరోగ్యశ్రీ కార్డును అందజేయబోతున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. తెలంగాణలో రేషన్ కార్డు అనేది లేకపోయినా కూడా తప్పనిసరిగా ఆ యొక్క కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ కార్డు వర్తింపచేసేలా ఈ యొక్క ఆరోగ్యశ్రీ కార్డులను అందరికీ అందజేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఈ యొక్క ఆరోగ్యశ్రీ కార్డులను కూడా త్వరలోనే లబ్ధిదారులు అందరికీ అందజేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే తెలంగాణలో పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్ ఏమిటంటే మంత్రి సీతక్క గారు కూడా ఇప్పటికే ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న పెన్షన్లతో పాటు ఈ యొక్క ప్రభుత్వంలో కొత్తగా అప్లై చేసుకున్న పెన్షన్ అనేది త్వరలోనే విడుదల చేయబోతున్నట్లు, ఇప్పటికే పెన్షన్ అన్నిటికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చినట్లు, గత ప్రభుత్వ హయాంలో అక్రమంగా పెన్షన్లు పొందిన వారందరికీ సంబంధించిన పెన్షన్ అనేది తొలగించడంతో పాటు కొత్తగా అప్లై అనేది చేసుకునే ఎలిజిబిలిటీలో ఉన్న వారందరికీ సంబంధించి త్వరలోనే పెన్షన్ కార్డులు అనేది జారీ చేసి చేయూత పథకానికి సంబంధించిన ఈ యొక్క పెన్షన్లను నాలుగు వేలకు అలాగే ఆరు వేల రూపాయలకు పెంచబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న పెన్షన్ల వివరాలు వెంటనే తెలియజేయాలని, వీటితో పాటుగా ప్రస్తుత ప్రభుత్వంలో ఎవరైతే కొత్తగా ప్రజాపాలన అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి ఇంటింటికి వెళ్లి మరి వారికి పెన్షనర్కి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అనేది పరిశీలించిన తర్వాత మాత్రమే వారికి కొత్త పెన్షన్ కార్డులు జారీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది రావడం జరిగింది. త్వరలోనే తెలంగాణ వ్యాప్తంగా చేయూత పథకానికి సంబంధించిన పెన్షన్ కార్డులు కూడా అందజేసే యోచనలో ఉన్నట్లు తెలంగాణ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.